తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన రుణమాఫీ తమకు వర్తించలేదంటూ రైతులు రోడ్డెక్కారు. వివరాల్లోకెళ్తే వరంగల్ జిల్లా సంగెం మండలంలోని గౌచర్ల గ్రామంలో రుణమాఫీలో తమ పేర్లు లేకపోవడంతో వరంగల్ నెక్కొండ ప్రధాన రహదారిపై రైతులు రాస్తారోకో నిర్వహించారు. తమకు రాష్ట్ర ప్రభుత్వము రుణమాఫీ చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. అర్హులైన వారికి రుణమాఫీ చేయకపోతే దశల వారీగా ఆందోళనలు నిర్వహిస్తామని రైతులు అన్నారు.
ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ సొసైటీలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఇప్పటికైనా కుల చలనం తీసుకొని ఈ యొక్క రైతుల విషయంలో ఈ యొక్క రుణమాఫీ చేసే దాంట్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మరియు అధికార పార్టీ నాయకులు కానీ చొరవ తీసుకొని ఈ యొక్క రుణమాఫీని చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా రాష్ట్రంలో ఇలా ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా ఇలా రుణమాఫీ కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే దీంట్లో రాజకీయాల అవసరం లేదు. రైతు అంటే అందరు రైతులే కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రభుత్వం రైతుల మీద ఎంతో ప్రేమ చూపినటువంటి చూపడం జరుగుతుంది. కానీ కపట ప్రేమతోని ఈ యొక్క ఈ ప్రభుత్వం రైతులను మోసం చేసే, దగా చేసే ప్ర ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి దయచేసి ప్రతి రైతుకు కూడా రుణమాఫీ కావాల్సిన అవసరం ఉంది. దయచేసి దీనికి ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ యొక్క రైతుల మీద ప్రేమతోని చొరవ తీసుకొని వారు ఈ యొక్క రైతు రుణాలను మాఫీ చేసే విధంగా ప్రయత్నం చేయాలని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పదమూడు గ్రామాల రైతులను కలుపుకొని మన కాపుల కనపర్తి సొసైటీ ముందు ఈ యొక్క ధర్నాను పెద్ద ఎత్తున చేయడం జరుగుతుందని కోరుకుంటూ ఇలా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. దయచేసి దీన్ని ఎవరు కూడా రాజకీయంగా అనుకోవద్దు.
మేము అధికారుల దగ్గరికి పోయి ఏవోలను ఏఈలను అడిగితే మా ఆధార్ కార్డు కొట్టి మీది ప్రాసెస్లో ఉంది, మాది ప్రాసెస్లో ఉంటే అదే ఏపీజీబీ బ్యాంకులో కూడా ప్రాసెస్ ఉన్నాయి, అన్ని పడ్డాయి. కానీ కాపుల కనపర్తిలో ప్రాసెస్ ఉన్న బాపతి ఒక్క లోను కూడా మాఫీ కాలేదు.